Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపటి నుంచి rythu bharosa pm కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయబోతున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇందులో భాగంగా మనకు రైతు భరోసాకు సంబంధించి 7,500 రూపాయలు, pm కిసాన్కి సంబంధించి 2,000, మొత్తం 9,500 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక ఎవరికి జమ చేస్తారు, ఎందుకు జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి rythu bharosa pm కిసాన్ కింద rythu bharosa కింద 7,500 రూపాయలు, pm కిసాన్ కింద 6,000 రూపాయలు, అంటే మనకు 15 విడత కింద 2,000 రూపాయలు, మొత్తం 9,500 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇక ఎవరైతే గతంలో అర్హత ఉండి కూడా అప్లై చేసుకోలేకపోయిన వారు, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, కొత్తగా ఈకేవైసీ చేసుకున్నవారు, వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రైతులు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ rythu bharosa pm కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా పుస్తకము, ఈ మూడు తీసుకుని మీ యొక్క rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతు వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ rythu bharosa pm కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే rythu bharosa కింద 7,500 రూపాయలు, pm కిసాన్ కింద 15 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,500 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.